తెలుగుదేశం పార్టీయే ఒక చరిత్రను సృష్టిస్తే ఒకప్పుడు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో తనదైన శైలిలో ఒక రికార్డు సృష్టించుకుంటున్నారు నారా Lokesh. ఎందుకంటే ఒకప్పుడు Lokesh మీద కాస్తంత వ్యతిరేకత ఉండేది పార్టీ నాయకుల్లో. Lokesh పార్టీని నడపగలడా లేదా, Lokesh ఎందుకంటే ఆయన తెలుగు మాట్లాడడమే సరిగ్గా రాదు, ఇంకా తెలుగుదేశం పార్టీని ఎలా నడుపుతారు, ఇలాగ కాస్తంత అసహనాన్ని ఎప్పుడైతే తనకు తాను ప్రూవ్ చేసుకోవడం మొదలుపెట్టారో నారా Lokesh, ఎవరైతే ఆయన్ని వేలెత్తి చూపించారో, ఎవరైతే ఆయన తక్కువ చేసి మాట్లాడారో, ఇప్పుడు అలాంటి వాళ్ళందరూ కూడా Lokesh వెనక్కి వచ్చి నిలబడుతున్నారు, లోకేష్కి మద్దతు ఇస్తున్నారు, లోకేష్కి సపోర్ట్ చేస్తున్నారు. ఒక రకంగా Lokesh అంటే ఓన్లీ కొత్త వాళ్ళకి లేదంటే జూనియర్లకి మాత్రమే అండగా ఉంటారు, కొత్త వాళ్ళని మాత్రమే పార్టీలో తీసుకుని సపోర్ట్ చేస్తారు, సీనియర్లను పక్కన పెడతారు, సీనియర్లు కూడా నారా లోకేష్ని పట్టించుకోరు అనుకుంటే ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే సీనియర్లు మొత్తం Lokesh వెంటే ఉంటున్నారట. సీనియర్లు అందరూ కూడా నారా Lokesh చెప్పినట్టే వింటా ఉంటున్నారట, నారా Lokesh నాయకత్వంలో పనిచేయాలి అని అనుకుంటున్నారట ఒక రకంగా. ఎందుకంటే ఇది విశ్వసనీయ వర్గాల సమాచారం. ఒక రకంగా ఎప్పుడైతే ఆయన సభ్యత్వ నమోదులో సక్సెస్ అయ్యారో, ఎప్పుడైతే యువగళం పేరుతో ఆయన పాదయాత్ర చేశారో, ఆ పాదయాత్ర సక్సెస్ అవ్వడం, తర్వాత అధికారంలోకి రావడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి తీసుకొచ్చే విషయంలో కానీ, లేదంటే ఆ సమయంలో ఎన్నికలకు ముందు Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేయడం, ఆ సమయంలో ఈయన ఢిల్లీ పెద్దలతో మాట్లాడడం, ఇవన్నీ ఓవరాల్గా చూసినప్పుడు నారా Lokesh పూర్తిగా ఒకప్పటి Lokesh కాదు, కంప్లీట్గా మారాడు. అలాగే మంగళగిరిలో కూడా 90,000కు పైగా మెజార్టీ ఆయనకి రావడం, గెలుపొందడం, ఇవన్నీ చూసినప్పుడు Lokesh ఆలోచనలు మారిని, Lokesh తీసుకునే విధానాల్లో మార్పు కనిపించింది, నిర్ణయాల్లో మార్పు కనిపించింది, పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ గెలుపు కోసం ఆయన పడుతున్న కష్టం కనిపించింది, ఆయనలో ఆ తపన కనిపించింది. ఇప్పుడు అందుకే సీనియర్లు మొత్తం ఆయన వెంటే ఉంటున్నారట. ఒక రకంగా భవిష్యత్ నాయకుడు తెలుగుదేశం పార్టీకి, అలాగే వారసుడు నారా Lokesh అని చెప్పి సీనియర్లు కూడా బలంగా నమ్ముతున్నారు. అందుకే ఈ మార్పు అనేది ఆ పార్టీ నుంచి వినిపిస్తున్నమాట.